హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకు ఈ వీడియోలో ఒకటి స్వీట్ అండ్ ఒకటి హాట్, అది కూడా నైట్ మిగిలిన చపాతీలతోటి ఒకటి స్వీట్ అండ్ ఒకటి హాట్ చేశాను. దానికోసం నేను ఎలా చేశానో మీకు చెప్తాను. ఫస్ట్ చపాతీలు తీసుకుని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ముక్కుడు పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యి వేసి కట్ చేసిన ఈ చపాతీ పీసెస్ని అందులో వేయాలి. అందులో వేసి వాటిని దోరగా ఫ్రై చేయాలండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేసి వాటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. అలా నెయ్యిలో ఫ్రై చేసిన పీసెస్ మాత్రం చాలా టేస్టీగా ఉన్నాయండి. పిల్లలకి అందులో కారం అయినా సాల్ట్ అయినా వేసి తినిపించవచ్చు, బాగుంటుంది. ఇంకా మనం ఇంకో బౌల్లో మిల్క్ తీసుకొని వాటిని బాయిల్ చేయాలి. నేను చెప్పాను కదా ఇంతకుముందు కారమైన సాల్ట్ అయినా వేసుకొని తినొచ్చు అని చెప్పి, నేను టేస్ట్ చేసి చూసిన మామూలుగా బాగుంది. ఇంకా ఆ మిల్క్ బాయిల్డ్ అయ్యేంత వరకు మనం డేట్స్ తీసుకోవాలి. అది ఖర్జూరా అండి. ఖర్జూరా తీసుకుని వాటిలోంచి గింజలు తీసి వాటిని వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టేసుకొని మిల్క్ బాయిల్డ్ అయిన తర్వాత ఈ చపాతీ పీసెస్ అందులో వేయాలి. అందులో వేసాక వాటిని కూడా కాసేపు బాయిల్డ్ అవ్వనివ్వాలి. ఇంకా నెక్స్ట్ దానిలో డేట్స్ కూడా వేసేసిన తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ వేయాలి. అలానే నేను షుగర్ అవాయిడ్ చేసి బెల్లం ఉంటుంది కదండి, దాన్ని పౌడర్ చేసి వేసాను. అదొక స్వీట్. ఇంకా నెక్స్ట్ మనం హాట్ అని చెప్పాను కదా, అదేంటంటే దానికోసం అని చెప్పి మనం ఫస్ట్ చపాతీ కట్ చేసుకోవాలని చెప్పాను కదా, చిన్న చిన్న పీసెస్. అది చిన్న చిన్న పీసెస్ నేను ఎలా కట్ చేశాను అన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ వాటిని రోల్ చేసుకొని ఇలా కట్ చేయాలి. తర్వాత నిలువుగా కట్ చేయాలి వాటిని. అలా కట్ చేస్తే అవి మంచిగా చిన్న చిన్న పీసెస్గా మంచిగా వస్తాయండి. సేమ్ ఎట్లా అంటే ఇలా సేమియా అవి ఉంటాయి కదా, సేమ్ అలా ఉంటుంది. సన్నగా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా అలానే కట్ చేయండి. చూసారా ఎంత బాగున్నాయో? ఇంకెప్పుడైనా నైట్ చపాతీలు కానీ మిగిలిపోతే, ఒకవేళ చపాతీలు తినాలనిపించకుంటే నేను చెప్పినట్టు కంపల్సరీ చేయండి. పిల్లలైతే మంచిగా ఈజీగా తినేస్తారు నన్ను అడిగితే. ఇంకా అవి కట్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత పచ్చిమిర్చి ఒక 2 పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్ ఒకటి సరిపోద్ది, దాన్ని కూడా కట్ చేసుకోవాలి మనం. ఇంకా 1 క్యారెట్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేయాలి. మరి పెద్ద కట్ చేయకండి, అది ఉడకాలి కాబట్టి చిన్న చిన్న కట్ చేసుకుంటే సరిపోతుంది మనకు. అలానే నేను అందులోకి ఒక క్యాప్సికమ్ కూడా తీసుకున్నానండి. క్యాప్సికమ్ కూడా సేమ్ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి.
కలర్ఫుల్గా బాగుంది కదా అండి. Onion, carrot, capsicum, red, green, white, భలే ముద్దుగా ఉంది. ఇంకా మనం ముక్కుడు పెట్టేసుకుని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసేసుకొని కరివేపాకు, దాని తర్వాత ఫస్ట్ నేను పచ్చిమిర్చి వేసిన తర్వాత క్యాప్సికమ్ వేసానండి. ఎందుకంటే క్యాప్సికమ్ తొందర ఫ్రై అవ్వాలని చెప్పి క్యాప్సికమ్ వేసాను. తర్వాత ఆనియన్స్, నెక్స్ట్ ఇంకా క్యారెట్ వేసాను. ఈ మూడింటిని మొత్తం మంచిగా ఫ్రై చేయాలి. కాకపోతే అడుగంటకుండా చూసుకుంటూ ఫ్రై చేయాలండి, మాడిపోతుంది లేకుంటే. కొంచెం పసుపు, కొంచెం సాల్ట్, ఇంకా అవన్నీ వేసాక వాటిని బాగా ఫ్రై చేయాలి. మాడకుండా చూసుకోండి మెయిన్గా. వాటిని మధ్య మధ్యలో అలా కలుపుతూ ఉండాలి. ఇంకా నేను అందులో కొంచెం మిరియాల పౌడర్ వేసాను, అది మీ ఆప్షనల్ మాత్రమే. మిరియాల పౌడర్ కావాలనుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా నెక్స్ట్ కొంచెం కొత్తిమీర కూడా కడిగేసి కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఆ చపాతీ పీసెస్ ఇందులో వేయాలి. ఇందులో వేసి వాటిని బాగా కలపాలి. ఇంకా మీరు కావాలనుకుంటే పల్లీలు కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేను మాత్రం పల్లీలు వేయలేదు, కావాలని చెప్పి, అంటే చపాతీ టేస్ట్ రావాలని చెప్పి నేను పల్లీలు వేయలేదు. మీకు కావాలనుకుంటే మీరు పల్లీలు వేసుకోవచ్చు. ఇంకా కొత్తిమీర కూడా అందులో వేసేయాలి, లాస్ట్ ఫైనల్ టచ్. ఇంకా మొత్తం బాగా కలిపేసుకోవాలి. అంతే, అలా కలిపేసుకున్న తర్వాత మనకు రెడీ అయిపోతుంది. అంతే, టేస్టీ టేస్టీ చపాతీతోటి ఒక హాట్ ఎంత బాగుందో చూసారా. ఇది బ్రేక్ఫాస్ట్లోకైనా స్నాక్స్లోకైనా ఎలా అయినా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈవినింగ్ వాళ్ళకు పెట్టవచ్చు, లేదంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా వేసి పెట్టవచ్చు. ఇంకా వాటి అన్నింటిని ఒక బౌల్లో తీసుకొని మనం ఫ్యామిలీ వాళ్ళందరికీ సర్వ్ చేయడమే. మీరు కావాలనుకుంటే మీ పిల్లలకి ఈవినింగ్ స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి ఇలా వెరైటీగా చేసి ట్రై చేయండి. చపాతీ తిన్నట్టు ఉంటుంది, వెరైటీ ఐటెం కాబట్టి వాళ్ళు కూడా తినడానికి ఇష్టపడతారు. ఇప్పుడు నేను మా వారికి ఇచ్చాను, తిని ఎలా ఉందో చెప్తాడు చూడండి. నిజంగా టేస్ట్ మాత్రం బాగుందండి. మా వారు చెప్పడం అని కాదు, నేను కూడా తిన్నాను. టేస్ట్ నాకు బాగా నచ్చింది. ఇలా నైట్ మిగిలిపోయిన చపాతీలు ఉంటే, ఒకవేళ చపాతీ తినాలని మీకు అనిపించకుంటే, ఇప్పుడు స్వీట్ వేసాను, స్వీట్ కూడా తింటారు మా ఆయన, అది కూడా బాగుంది. మీకు నచ్చినట్టయితే నా వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Rojavijay creations. Thank you, thank you very much. Bye bye.